హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం అక్షిత డైరీ అడ్రస్ వచ్చేసి గొండోలు గ్రామము, అడ్డతీగల మండలము, అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అన్నమాట. ఈ డైరీ ఫారం యజమాని వచ్చేసి రాజ్ కుమార్ గారు. ఇక్కడ డైరీ ఫారం అయితే నడుపుతున్నాడు. ముందుగా మెయింటెనెన్స్ అయితే చూడాలి. ముందుగా మీరైతే చూడవచ్చు, ఇక్కడ బ్రదర్ వచ్చేసి 4 కుటుంబాలు నివసించేటందుకు ఈ డైరీ ఫారంలో పనిచేసేటందుకు అయితే 4 రూమ్లు అయితే షెడ్ అయితే వేసి పెట్టాడు. వీళ్ళే రాత్రింబవళ్ళు ఆవులను అయితే చూసుకుంటూ ఉంటారనమాట. అదే అన్నమాట. ముందు చూపుగా ఇలాంటి ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలా ముందుగా ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ గడ్డి కూడా మనకు చూశారు కదా, 2-3 లోన్లు వరిగడ్డి కూడా ఇక్కడ అందుబాటులో అయితే ఫారానికి అయితే ఉంది. ఇక్కడ దాదాపు 20 ఆవులు అయితే Panjab నుంచి బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. వాటిలో 3 ఆవులు అయితే ఈనాయంట. ఇప్పుడు మనం ఫస్ట్ చూసింది, ఇంకా లోపలైతే 2 దూడలు అయితే ఉన్నాయంట. ఫస్ట్ డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలా 2 షెడ్లు ప్లాన్ అయితే వేసుకోవాలి. ఇలా చక్కని వాతావరణంలో అయితే షెడ్లు వేసుకొని బాగా చూసుకుంటేనే పాల దిగుబడి వస్తుంది. రూపాయికి రూపాయి పెట్టుబడి అయితే మనకు రిటర్న్ అయితే వస్తుంది. చూశారు కదా, చాలా బాగున్నవి. ఇవి 2 వచ్చేసి ఇక్కడ ఈనాటి షెడ్లు కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. అతని మాటల్లోనే విందాము.
ఇప్పుడైతే మనకి 2 లోడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి, Panjab నుండి తీసుకొచ్చినాయి. ఇవన్నీ కూడా మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ ఆవు ఆల్రెడీ డెలివరీ అయిందండి. పూటకి 8 లీటర్లు ఇస్తుంది. ఇది ఈనడానికి రెడీగా ఉంది. మీరు ఎవరికైనా కావాల్సిన ఉంటే నన్ను సంప్రదించవచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9781717999. ఈ ఆవు కూడా ఈనిందండి. ఈ ఆవు కూడా ఈనిందండి. ఈ రెండు ఈనడానికి రెడీగా ఉన్నాయి. హట్ హట్ హట్. బాగా దీని లేపు ఆవును కూడా పైకి.
ఆవులను కూడా మన సేల్కి ఉన్నాయి. ఎవరైనా రైతులు కావాల్సిన ఉంటే నన్ను సంప్రదించవచ్చు.
అదే అన్నమాట. మీకు బ్రదరు ఫోన్ నంబర్ కూడా మీకైతే ఇస్తాను. రీసెంట్ గా 20 ఆవులు అయితే పంజాబ్ నుంచి బ్రదర్ తీసుకొచ్చాడు. మొత్తం అన్ని కూడా సెకండ్ లాక్టేషనే. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 ఆవులు అయితే మీకు చూపించాను కదా, అవి అయితే ఈనాయి. ఇవి ఒక్కొక్క ఆవు 9 నుండి 15 లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. పూటకు వచ్చేసి 9 నుండి 15 లీటర్లు కెపాసిటీ ఆవులు.
దొంగ వెళ్ళరా, ఈ ఆవుని ఇప్పి ఇలా ఇలా తీసుకురా.
మీరు వచ్చి చూసుకోవచ్చు. బ్రదర్ అయితే 1,00,000 నుండి రేట్ అయితే స్టార్ట్ అవుతాయని బ్రదర్ చెప్తున్నాడు. మీరు వచ్చి ఇక్కడ ఆవులు చూసి ఇక్కడ కావాలంటే వన్ డే స్టే చేసి కూడా ఆవులు అయితే తీసుకోమని అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎందుకంటే ముందు బ్రదర్ కూడా ఆవులు తీసుకొచ్చి ఇక్కడ లోకల్లో నష్టపోయాయని చెప్పాడు. అందువల్ల నాలాగా ఎవరు నష్టపోకూడదని నేను కొన్ని ఆవులైతే ఉంచుకొని కొన్ని ఆవులైతే రైతులకు ఇవ్వాలని పంజాబ్ నుంచి 2 లోడ్లు అయితే తీసుకొచ్చాను అని చెప్తున్నాడు. ఇక్కడ మనకు ఒక ఆవునైతే ట్రయల్ అయితే చూపిస్తున్నాడు. చాలా హెవీ ఆవులు అబ్బా, మీరు వచ్చి చూసుకోండి. కావాలంటే బ్రదర్ కూడా కాల్ చేయండి.
రెండో తీసుకో. మీలో ఎవరన్నా మీకు తీసుకుని రైతులకు అవసరం ఉంటే నన్ను సంప్రదించవచ్చండి. ఇవన్నీ ఆవులు కూడా మన సేల్కి రెడీగా ఉన్నాయి. ఇవి మనకి ఓన్లీ రైతులకి ఎవరైనా ఆలోచనతో లోకల్లో జరుగుతున్న ఒక ఇదిని ఆర్పాలని. మనకి రాజమండ్రి అనగానే ఏదో మీరు మారుబేరాలనే ఆలోచన మీకు ఏమైనా అవసరం, మీరు వచ్చి చూసుకొని ఒకరోజు స్టే చేసి మీకు నచ్చితేనే మీరు ఆవు తీసుకుని వెళ్ళచ్చు. మీ అందరికి కూడా, ఎందుకంటే మేము కూడా లాస్ట్ ఇయర్ ఇక్కడ లోకల్లో మేము భారీగా నష్టపోయిన వాళ్ళమే. దాన్ని చూసి మనం ఎక్కడైతే మనకు తక్కువ వస్తాయని ఆవులు తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా మన భారీ బరకలతో ఉన్నాయి. ఇవి సైజ్ ఆవులండి మనకి.
అది ఫ్రెండ్స్, బ్రదర్ చెప్పేది ఏమంటే లోకల్లో ఆవులు తీసుకొని నేను కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో మోసపోయాను. నాలాగా ఎవరు మోసపోకూడదని నేను శ్రమపడి పంజాబ్కు వెళ్ళి 2 లోడ్లు ఆవులైతే తీసుకొచ్చానని చెప్పాడు. ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసి ఆవులు చూసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
టైం
మొత్తం అన్ని కూడా కండిషన్ గల ఆవులే. మొత్తం అన్ని కూడా డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి సెకండ్ లాక్టేషన్ ఆవులనైతే తీసుకుంటే అవి వచ్చేసి 3-4 ఈతలు అయితే పెట్టుకొని తర్వాత అయితే వాటిని అమ్ముకోవచ్చు. అదనమాట. పంజాబ్ ఆవులు అంటే 100% పాలకైతే గ్యారంటీగా అయితే ఉంటాయి. ఇవి 2 నెలలు 3 నెలలు పాలు ఇచ్చేసి తర్వాత పాలు ఇవ్వకుండా పోవడం అనేటివి ఏమైతే ఉండవు. ఇవి సూలుకు వచ్చేసరికి కూడా మనము దాదాపు ఒక 8 నెలలు 9 నెలలు కూడా ఇవి పాలు కట్టుడు పాయానికి వచ్చేంత వరకు కూడా ఇవి పాలైతే ఇస్తాయి. మనము సెమెన్ వేసిన తర్వాత కూడా దాదాపు నెల 2 నెలలు పాలైతే ఇస్తాయి. చూశారు కదా, మంచి కండిషన్ ఆవులు, మజిల్ పవర్స్ బాగా అయితే ఉన్నాయి. పంజాబ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడికి రైతులకైతే ఇవ్వడానికైతే బ్రదరు అమ్మడానికైతే సిద్ధంగా ఉన్నాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేసి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇక్కడికి వచ్చి రేటు మాట్లాడుకొని మిల్క్ కెపాసిటీ ఎంత, ఎన్నో లాక్టేషన్ మొత్తం అన్ని కూడా మీరు వివరంగా బ్రదర్ను అడిగి తెలుసుకునే మీరు ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. చూశారు కదా, ఇలాంటివి ఆవులు తీసుకుంటేనే డైరీ ఫారం అయితే చక్కగా 3 పువ్వులు 6 కాయలుగా అయితే వర్ధిల్లుతుందని నేనైతే కోరుకుంటున్నాను. మంచి ఆవులు ఇక్కడికి వచ్చి దాదాపు అంటే ఇప్పటికి ఒక నెల అయితే అయ్యిందనమాట.
వస్తుంది వెనక.
ఎలాంటి స్ట్రెస్ లేదు. తీసుకువెళ్ళేవారు మంచి ఆధికాయనైతే పొందుతారని నేనైతే కోరుకుంటున్నాను. కంపల్సరీ రాజ్ కుమార్ గారికి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోండి, వచ్చి ఆవులు చూడండి, తర్వాత అయితే మీరు కొనుగోలు చేయండి. ఏపీ తెలంగాణకు ఎక్కడికైనా ఆవులు ఇస్తా అని బ్రదర్ చెప్తున్నాడు. అన్ని ప్రాంతాలకు ఇవి ఆవులైతే సెట్ అవుతాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే బోలెడన్ని అయితే వస్తాయి. ఓకే, మరి కంపల్సరీ రాజ్ కుమార్ గారికి ఫోన్ చేయండి.